Welcome to Vision five T V. People's Media అధినేత టీజీ విశ్వప్రసాద్ ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. మిస్టర్ బచ్చన్ అంటూ ఆగస్టులో సందడి చేశారు. కానీ మిస్టర్ బచ్చన్ ప్రమోషన్స్ ఉన్నంత జోరుగా సినిమా లేకపోయింది. మిస్టర్ బచ్చన్ బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టేసింది. మినిమం కలెక్షన్స్ కూడా రాబట్టలేకపోయింది. పైగా దారుణంగా ట్రోలింగ్ గురైంది. ఇక ఈ మూవీ తనకు నష్టాలనే తెచ్చిపెట్టిందని నిర్మాత టీజీ విశ్వప్రసాద్ నేరుగానే చెప్పుకొచ్చారు. తాజాగా Sri Vishnu swag teaser launch ఈవెంట్లో టీజీ విశ్వప్రసాద్ మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. రీసెంట్గా తాము చేసిన ప్రాజెక్ట్ అంతగా ఆడలేదని, కానీ మనమే సినిమా నుంచి ప్రాజెక్ట్గా నిలిచిందని, లాభాలు వచ్చాయని అన్నాడు. పైగా తన నష్టాలన్నీ కూడా రాజాసాబ్తో పోతాయని, వచ్చే ఏప్రిల్లో రాజాసాబ్ ఆడియన్స్ ముందుకు వస్తుందని అన్నాడు. ఇక స్వాగ్ గురించి దర్శకుడు హసిత్ గోలి చక్కగా వివరించారు. ఇంతవరకు ఈ కాన్సెప్ట్ మీద సినిమా రాలేదన్నాడు. జెండర్ వార్ మీద ఈ మూవీని తీశానని అన్నాడు. ఈ ఏడాదిలో చాలా సినిమాలు వచ్చాయని, ఇంకా చాలా చిత్రాలు ఉన్నాయని అన్నాడు. కానీ ఈ స్వాగ్ మూవీ మాత్రం అలా నిలిచిపోతుందని చెప్పుకొచ్చాడు. శ్రీ విష్ణు హసిత్ గోలి కాంబోలో రాజా రాజ చోరా చిత్రం వచ్చింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మిక్స్ రిజల్ట్స్ ను రాబట్టిన సంగతి తెలిసిందే. కానీ ఈసారి స్వాగ్ తో అందరినీ ఆకట్టుకునేలా కనిపిస్తుంది. స్వాగ్ సినిమాను Sri Vishnu looks, acting plus అయ్యేలా కనిపిస్తుంది. ఇక పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీకి ఈ మూవీ కలిసి వచ్చేలానే ఉంది. ప్రభాస్ రాజాసాబ్ సినిమా స్టార్టింగ్ తెలుగు వరకే అనుకున్నా కూడా ఇప్పుడు అన్ని భాషల్లోకి తీసుకువస్తున్న సంగతి తెలిసిందే. పెద్ద పెద్ద సెట్లతో భారీ స్థాయి విఎఫ్ఎక్స్ తో ఈ సినిమాను ప్లాన్ చేస్తున్న సంగతి తెలిసిందే.